నమస్కారం డియర్ ఎడ్యుకేటర్స్ అండ్ క్రియేటర్స్. నా పేరు సతీష్ జెట్టి, గ్రోత్ ఎక్స్పర్ట్. ఈరోజు ప్రతి ఒక్కరం మనం ఏమనుకుంటున్నామంటే యాప్ అనేది లాంచ్ చేయాలి, ఆన్లైన్కి కూడా రావాలి, ఆన్లైన్లో కూడా మనము స్టార్టప్ చేయాలి అని ఎన్నో రోజుల నుంచి మనం అనుకుంటా ఉన్నాము. అదేవిధంగా పోస్ట్ పోన్ కూడా అవుతూ ఉన్నది. ఇక్కడ నేను మీకు ఇక్కడ టూ పాయింట్స్ గుర్తు చేయాలని అనుకుంటున్నా. మీరు ఎందుకు వెనకబడడానికి కారణం ఏంటి? ఈరోజు మార్కెట్లో చూడండి, అసలు ఏమీ తెలియని పర్సన్, ఏమీ కూడా తెలియదు, ఏమీ తెలియని పర్సన్స్ ఆన్లైన్లో కోర్సెస్ని లాంచ్ చేస్తూ ఒక ఆటోమేషన్ ప్రాసెస్ని యూజ్ చేసుకుంటూ మార్కెట్లో ఒక రేంజ్ అంటే ఒక రేంజ్లో స్కేల్ అవుతున్నారు. బట్ ఈరోజు మీ దగ్గర కంటెంట్ వర్త్ ఉంది, చాలా కంటెంట్ ఉంది మీ దగ్గర. మీరు ఒక ఆఫ్లైన్లో ఒక బ్రాండ్, మంచి బ్రాండ్. మీరు ఒక ఆఫ్లైన్లో నా పేరు అని అంటే అరే స్టూడెంట్స్కి చాలామందికి తెలుసు సతీష్ అని అనుకునే విధంగా మీకు చాలా బ్రాండింగ్ ఉంది. మరి ఆ బ్రాండింగ్ని మీరు ఏం చేస్తున్నారు? ఏమీ కంటెంట్ లేని వాళ్ళు కూడా ఈరోజు ఆన్లైన్ మార్కెట్ని ఒక రేంజ్లో యూజ్ చేసుకుంటున్నారు. బట్ అంత కంటెంట్ ఉంది, అంత సబ్జెక్ట్ ఉంది, అంత మంచి పట్టు, అంత మంచి సబ్జెక్ట్ మీద పట్టు ఉన్న పర్సన్ మీరే ఇలా ఉంటే ఏంటి పరిస్థితి? మీరు ఒకసారి ఆలోచించండి. నేను అనేది ఏంటి అని అంటే, మీరు ఆఫ్లైన్కి ఎంతైతే ఇంపార్టెన్స్ ఇస్తున్నారో ఆన్లైన్కి కూడా అదే విధంగా ఇంపార్టెన్స్ ఇవ్వండి. మీకు ఆన్లైన్లో ఎంత హెల్ప్ కావాలో అంత హెల్ప్ నేను చేయడానికి నేను రెడీ ఉన్నాను. మీరు ఆన్లైన్లోకి ఖచ్చితంగా రండి. ఖచ్చితంగా ఎందుకోసం రావాలి అని అంటున్నా అంటే, రేపన్న రోజున మార్కెట్ ఏంటి అనేది మీకు అర్థమైంది. ఆన్లైన్ మార్కెట్ ఉంటుంది, ఆఫ్లైన్ మార్కెట్తో పాటు అనేది కూడా అర్థమైంది. బట్ ఎందుకు వెనకకి వెళ్తున్నారు? ఎందుకు వెనకకి వెళ్తున్నారంటే రీజన్ టెక్నాలజీ తెలియదు, ఆ ఎడిటింగ్లు తెలియదు, ఎలా క్రియేట్ చేయాలనో తెలియదు, అసలు ఏ ఆప్షన్స్ తెలియదు. కొంతమంది తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ తెలిసిన వాళ్ళు కూడా ఎందుకు పోస్ట్ పోన్ చేస్తున్నారు? మీరు పోస్ట్ పోన్ చేయడానికి రీజన్ ఏంటి, కారణం ఏంటి? తెలియని వాళ్ళనంటే తెలియదు కాబట్టి పోస్ట్ పోన్ చేస్తున్నారు. తెలియదు అని ఎందుకు బాధపడుకుంటుండడం? సరే, మనం టెన్షన్ పడుతున్నాము, బాధపడుతున్నాము, తెలియదు తెలియదు అని అనుకుంటుంటున్నాము. మరి అలా అంటే దాన్ని అక్కడనే స్కిప్ చేసేయాలి కదా, అంటే టోటల్గా టోటల్ మర్చిపోవాలి కదా ఆ యొక్క విషయాన్ని. మర్చిపోము మనము. ఇంకొక ఎడ్యుకేటర్ మనతో పాటు చేస్తున్నారంటే మనం ఏం చేస్తూ ఉంటాము? అరే తను చేస్తున్నాడు, నేను కూడా చేయాలి. ఒకరు ఆన్లైన్ మార్కెట్లో సక్సెస్ అవుతున్నారంటే నేను కూడా చేయాలి చేయాలి కథం అయిపోయింది, అక్కడితోనే క్లోజ్.
మళ్ళీ కొన్ని రోజులు అవుతుంది, మళ్ళీ ఏదో ఒక నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. మళ్ళీ మన తోటి మిత్రులు ఏం చేస్తారు, ఆన్లైన్లో ఉన్న వాళ్ళు వాళ్ళు ఆన్లైన్లో జర్నీలో మంచిగా ముందుకు వెళ్తూ ఉంటారు. అరే నేను కూడా చేస్తే బాగుండు, నేను కూడా చేస్తే బాగుండు, ఇలా ఎన్ని రోజులు అనుకుంటూ ఉంటాము. మీరే ఆలోచించండి. నేను చెప్తున్నాను కాదు, నేను మీకు గుర్తు చేస్తున్నా అంతే. జస్ట్ ఏదో నేను చిన్న మీరు పెద్ద అని అలా తప్పుగా అనుకోకండి. Just I'm reminding you. In case మీకు ఈ యొక్క రిలేటెడ్ ఏమన్నా హెల్ప్ కావాలి, మీకు ఏమన్నా యాప్ రిలేటెడ్ ఏమన్నా కావాలి, ఇన్ఫర్మేషన్ కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా రీచ్ అవుట్ అవ్వచ్చు. నేను ఈ విధంగా ఏ విధంగా అయితే మాట్లాడుతున్నానో సర్వీస్ ఆ రేంజ్లో ఇవ్వకపోతే అప్పుడు నన్ను అనండి. మీకు ఏ విధంగా అయితే ఈ విధంగా చెప్పి మాట్లాడుతున్నానో సర్వీస్ కూడా అదే రేంజ్లో ఉంటుంది. మస్ట్ అండ్ షుడ్గా ఒక ల్యాప్టాప్ ఎలా ఆన్ చేయాలి అని తెలియని పర్సన్కి కూడా ఈరోజు ల్యాప్టాప్ ఎలా ఆన్ చేయాలి, ఏ విధంగా కోర్సెస్ని క్రియేట్ చేయాలి అని తను ఆన్లైన్లో ఒక the best and the బెస్ట్గా యాప్ అనేది లాంచ్ చేసుకున్నాడు. కోర్సెస్ని కూడా మూవ్ ఆన్ చేస్తున్నాడు. అంత మంచి మార్కెట్ ఉంది, అంత మంచి మార్కెట్ని మీరు వదులుకోకండి. నేను చెప్పేది ఇదే, అంత మంచి మార్కెట్ని వదులుకోకండి. మీ బ్రాండు మీరంటే ఇష్టపడే స్టూడెంట్స్ చాలామంది ఉంటారు. ఆ స్టూడెంట్స్కి మీ మా సారు ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఆన్లైన్ మార్కెట్కి వస్తాడు అని చూస్తా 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 ఉంటా ఉన్నారు. మీరు ఆఫ్లైన్ ద్వారా కొంత మార్కెట్ వరకే, కొంత పీపుల్ వరకు మాత్రమే రీచ్ కాగలుగుతారు. ఇక్కడ డబ్బు సంపాదన అనేది మెయిన్ ముఖ్యం కాదు. మీరు ఎంత స్టూడెంట్స్కి ఎక్కువగా రీచ్ అవుతే మీ బ్రాండింగ్ అనేది అంత పెరుగుతూ ఉంటుంది. మీరు చదువు చెప్తూ ఉంటారు, మీకు నేను చెప్పాల్సిన అంత అవసరం లేదు. ఎందుకనంటే మీరు మనీ ఇంపార్టెన్స్ ఇస్తారా, స్టూడెంట్స్కి ఎడ్యుకేషన్ జ్ఞానము పంచడంలో ఇంపార్టెన్స్ ఇస్తారంటే ఎక్కువగా శాతం ఏంటి అంటే జ్ఞానం పంచడంలోనే మాకు తృప్తి ఉన్నదని అంటారు. బట్ మీ యొక్క జ్ఞానం తీసుకోవడానికి చాలామంది స్టూడెంట్స్ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఆన్లైన్లో జ్ఞానం ఇవ్వడానికి మీరెంత రెడీ ఉన్నారు? మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. Thank you, thank you my dear educators. In case నా వర్డ్స్ కనుక ఏమైనా హర్ట్ అయి ఉంటే I'm really sorry. But మీరు ఆన్లైన్ మార్కెట్ని స్టార్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. Thank you, thank you so much.